పిల్లలు, సరళ పదాలను నాతో పాటు పలకండి. అ ర అర, అ ల అల, అ ట అట, ఆ శ ఆశ, ఆ న ఆన, ఆ వ ఆవ, ఆ ట ఆట, ఇ ల ఇల, ఇ క ఇక, ఈ క ఈక, ఈ గ ఈగ, ఈ త ఈత, ఈ ల ఈల, ఈ శ ఈశ, ఉ మ ఉమ, ఉ ష ఉష, ఊ ట ఊట, ఊ క ఊక, ఊ డ ఊడ, ఊ ళ ఊళ, ఊ స ఊస, ఊ ర ఊర, రు ణం రుణం, ఏ ద ఎద, ఏ ర ఎర, ఏ క ఏక, ఏ తం ఏతం, ఐ న ఐనా, ఐ జ ఐజ, ఓ క ఒక, ఓ ర ఒర, ఓ డ ఓడ, ఔ ర ఔర.
ఔ న ఔనా. అం డ అండ. అం బ అంబ. పిల్లలు, ఈ పదాలు బాగా కంఠస్థం చేసిన తర్వాత ఉక్తలేఖనం రాయండి.